నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భగవానుడు ఆనందబంతే ఉన్న సమయంలో చెప్పినటువంటి కొన్ని సూత్రాలు చెప్పుకుందాం. భగవానుడు ఇలా భిక్షువులకు ఉపదేశిస్తాడు. ఏ బుద్ధుడైనా ఎవరిని ముక్తులను చేయలేడు. అలా సంభవమయ్యే వీలుంటే గౌతమ బుద్ధుడు తన సోదరుడిని జీవితాంతం తోడుగా ఉండి, అంటే గౌతమ బుద్ధుడి సోదరుడు ఎవరు? ఆనందుడే. జీవితాంతం తోడుగా ఉండి దీర్ఘకాల సేవలు చేసిన ఆనందుణ్ణి ఖచ్చితంగా అర్హంతునిగా చేసి ఉండేవాడే. కానీ అలా జరగలేదు. ఆనందుడు స్వయంగానే తన సొంత ప్రయత్నంతో భగవానుడు తెలిపిన మార్గాన్ని అనుసరిస్తూ భవ విముక్తుడయ్యాడు, అర్హంతుడయ్యాడు. వాస్తవంగా ప్రతి వ్యక్తి ముక్తి అవస్థను సంప్రాప్తించుకుంట కొరకు తనకు తానే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇలా చెప్తాడు భగవానుడు. తథాగతుడు కేవలం మార్గాన్ని వివరిస్తాడు, అంటే చూపిస్తాడు, విధి విధానాన్ని తెలియపరుస్తాడు. పని మాత్రం మీరే, అంటే నువ్వే చేయవలసి ఉంటుంది. దారి అంతా స్వయంగా నడవవలసి ఉంటుంది. ఆ దారి ఏంటంటే అర్య అష్టాంగ మార్గం, శీల, సమాధి, ప్రజ్ఞ. ఇంకా మిథ్య భ్రమల నుండి ప్రజలు ఎప్పుడూ దూరంగా ఉండాలి. అందుకోసం భగవానుడు ధర్మ సందేశం ఇచ్చిన ప్రతిసారి భిక్షువులను హెచ్చరించాడు. భిక్షువులారా, ఒక కరుణామయుడైన, అనుకంపం కలిగిన, హిత అభిలాషి అయిన గురువు అంటే శాస్త్ర ఏది చేయాలో నేను మీకోసం అదే చేశాను. ఆనంద, ప్రమాదంలో పడకండి, వెనకడుగు వేయకండి. ఇవిగో వృక్షమూలాలు, ఇవిగో కొండ గుహలు, అడవులు, శూన్యాగారాలు. అక్కడ కూర్చొని ధ్యానం చేయండి. ఇదే నేను మీకు ఇచ్చే శిక్షణ అని భగవానుడు చెప్తాడు. అంటే ఒకరు ఇంకొకరిని ముక్తుల్ని చేయలేరు. తమ సొంత ప్రయత్నంతో ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేస్తేనే, ఆ మార్గంలో నడిస్తేనే, గుణాలను పెంపొందించుకుంటేనే విముక్తులు అవుతారనేది భగవానుడు క్లియర్గా చెప్తాడు. ఇంకొక సందర్భంలో అయితే ఇలా చెప్తాడు, జీవితం మొత్తం కూడా నా వెనకనే నడుస్తూ, నా చీవరం కొంగు పట్టుకొని నడుస్తూ ఉన్నా, అంటే ఆ పక్కనే ఉంటూ ఉన్నా కానీ ఏమీ ఉపయోగం లేదు, నేను చెప్పిన ఉపదేశాలను ఆచరించకుండా ఉంటే. అంటే భగవానుడికి దగ్గరగా ఉన్నంత మాత్రాన, ఆయన ఉపదేశాలు విన్నంత మాత్రాన ముక్తులు కారు. విన్న ఉపదేశాలని చింతన చేసి వాళ్ళ లోపల భావితం చేసుకుంటే, అంటే భావన చేస్తేనే వాళ్ళు ముక్తులు అవుతారు. ఒకవేళ విన్నంత మాత్రాన ముక్తులయ్యే వాళ్ళు అంటే ఆనందమంతే ఎన్నో ధర్మసూత్రాలను విని ఉంటాడు, ఆయన అప్పటికి ముక్తుడు అవ్వలేదు. భగవానుడు పరినిర్వాణం చెందిన తరువాత తను మళ్ళీ ధ్యాన సాధన మొదలుపెట్టి అప్పుడు అర్హంత స్థితిని పొందుతాడు. ఒకానొక సమయంలో భగవానుడు కురు అనే పట్టణంలో కమ్మస్స ధమ్మం అనే అక్కడ ఉంటున్నారు, అంటే ధర్మ విహారం చేస్తున్నారు. కురు రాజ్యం అంటే ఒక రకంగా చెప్పాలంటే సతిపట్టణ సుత్త కూడా ఇదే ప్రదేశంలో చెప్పినట్టుగా చెప్పుకుంటాం. ఇంకా ఈ కురు పట్టణం ఇప్పుడు హర్యానా దగ్గర ప్రదేశం అని చెప్పుకోవచ్చు. అక్కడ భగవానుడు భిక్షువులను భిక్షువులారా అని సంబోధించాడు. భిక్షువులు కూడా భదంత అని బదులు పలికారు. భిక్షువులారా, కామం ఇంకా కామ విషయాలు అనిత్యం, తుచ్చము ఇంకా అసత్యము. ఇక్కడ కామ విషయాలు అంటే కేవలం లైంగిక సంబంధమైనవే కాదు, ఇంద్రియ సంబంధమైన అన్ని విషయాలు అని గుర్తుంచుకోవాలి. ఇంకా ఇవన్నీ నాశనమయ్యే ధర్మం కలవే. భిక్షువులారా, అవన్నీ శిశువులను మాయ చేసి మురిపించే వాటితో సమానం. భిక్షువులారా, ఐహిక అంటే ఈ లోకానికి సంబంధించిన కామ వాసనలైన, ఇంకా పారమార్థిక కామవాసనలైన, లౌకిక కామసన్యలైన అంటే ఈ స్వర్గలోకాల్లో దొరికే కామసుఖాల గురించి కూడా ఆలోచనలు ఉంటాయి. ఈ స్వర్గంలో పుట్టాలి, ఈ బ్రహ్మలోకంలో పుట్టాలి, వాటిని ఇంకా అనుభవించాలి అని సంజ్ఞలు ఉంటాయి ఇంకా. సో ఈ పారలౌకిక కామసన్యలైన అన్నీ కూడా ఈ మారుని పగ్గాలే. అవైనా ఇవైనా మారుని విషయాలే. అన్నీ మారుడు తిరిగాడే భూములే, మారుడు దృష్టి సారించే భూమికలే. వీటన్నిటి వలన మనసులో అకుశల భావాలే ఉత్పన్నమవుతాయి. లోభం, ద్వేషం, మోహాలు ఉత్పన్నమవుతాయి. అరియశ్రావకునికి సాధన అభ్యాసంలో అవి విఘ్నాలు అవుతాయి. ఏంటి ఇంద్రియ విషయాలు, వాటి సుఖాల పట్ల ఏమంటారు, మళ్ళీ మళ్ళీ కావాలి అనే తృష్ణ, ఇవన్నీ కూడా మారుడు. మారుడు అంటే మన లోపల ఉండే బలహీనతలే. రాగం, ద్వేషం, మోహం, మన లోపల ఉన్న చెడు గుణాలే మారుడు, బలహీనతలే మారుడు. ఇవన్నీ మళ్ళీ మనల్ని ఈ సంసార చక్రంలో కట్టిపడేస్తాయి. ఇంకా భగవానుడు ఇలా చెప్పారు, అరియశ్రావకుడు తన విపులమైన విశాల చిత్తంతో లోకాన్ని, అంటే లోకం అంటే ఇంద్రియ విషయ ప్రపంచం అన్నమాట, ఈ లోకాన్ని ఓడిస్తాడు. మనసుతో ఆధిపత్యం వహిస్తూ విహరిస్తాడు. దీనివల్ల అతని మానసిక దౌష్టమంతా దూరం అవుతుంది. చిత్తం ప్రశాంతతతో నిండిపోతుంది. ఇంకా అతడు ఈ అచంచలమైన దానిని ప్రాప్తించుకుంటాడు. ప్రజ్ఞ ద్వారా చిత్తం విముక్తమవుతుంది. ఈ శరీరం వదిలిన తరువాత విజ్ఞానం అచంచలమైన దానిని ప్రాప్తించుకున్నదని భావించబడుతుంది. దీనినే అనన్య అనుకూల పటిపదం అంటారు. ఇది మూడు రకాలుగా ఉంటుంది. తర్వాత భగవానుడు దీనిని ఇంకా విపులంగా వివరిస్తూ ఆకించన ఆయతనాన్ని అనుసరించి మూడు పటిపదాలను, ఇంకా నైవ సంజ్ఞ నా సంజ్ఞ ఆయతనాలను అనుసరించి మూడు పటిపదాలను తెలియపరిచాడు. అది లేకపోతే అది నాది కాదు, అది ఉండి కనుక, అంటే అది ఉండదు కనుక అది నాది అవ్వదు. ఏది ఉందో అది జరిగిపోయేది. దీనిని కూడా ప్రజ్ఞాపూర్వకంగా వదిలివేస్తున్నాను. ఈ విధంగా ఉపేక్ష భావాన్ని మేకల్ అంటే మేల్కొల్పుకున్న అరియ భిక్షువు పరినిర్వాణ ఫలాన్ని పొందగలడా లేదా అని ఆనందుడు భగవానుడిని అడిగాడు.
అయితే ఉపేక్ష భావాన్ని ఆనందిస్తూ దానికి అంటుకుపోయే భిక్షువు పరినివృత్తి పొందలేడు. దానితో దానితో అంటుకుపోవడాన్ని జనింపనీయకుండా ప్రజ్ఞాపూర్వకంగా సాధన చేస్తే భిక్షువు పరినివృత్తి చెందుతాడు. ఈ ఉపేక్ష భావన అన్నది మనకి సమాధి స్థితిలో నాలుగవ ధ్యాన సమాధిలో కలుగుతుంది. కొంతమంది ఈ సమాధి స్థితులకి కూడా అంటుకుపోయి ఉంటారు. అంటే ఆ సుఖాన్ని మళ్ళీ మళ్ళీ పొందాలి అని వాటిలోనే అంటుకుపోయి ఉంటారు. అలా అంటుకుపోయి ఉంటే కనుక వాళ్ళు ఇంకా అక్కడే ఉండిపోతారు. అలా కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆ ఉపేక్ష భావాన్ని కూడా అంటుకుపోకుండా ప్రజ్ఞతోటి ఈ అనిత్య దుఃఖ అనాత్మలను తెలుసుకొని చిత్త విముక్తిని పొందడానికి ప్రయత్నించాలి. అంటే ఈ సమాధి స్థితుల్లోనే ఉండిపోకూడదు. ఈ సమాధి స్థితి అన్నది మనకి ముందు ఉండే ధ్యానంలో ఉండే అడ్డంకులు పంచ నివారణలను ఒక అంటే పూర్తిగా తొలగించవు, కేవలం సైడ్ చేస్తాయన్నమాట, అంటే తగ్గిస్తాయి. దానికి సమాధి స్థితి అన్నది ఉపయోగపడుతుంది. ఇంకా ఈ సమాధి స్థితిలో కొన్ని సైకిక్ పవర్స్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ అవేమీ పూర్తి ప్రజ్ఞను తీసుకురావు. అంచేత ఆ ఉపేక్ష స్థితిలో కూడా ఉండాలి అని కొంతమంది కోరుకుంటారు. అది నిబ్బానం కాదు, ఇంకా అది వదిలేసి ముందుకు వెళ్ళాలి ఇంకొంచెం. ఆ తర్వాత అరియ విమోక్షం గురించి అడిగిన మీదట భగవానుడు ఇలా తెలుపుతాడు. ఐహిక ఇంకా పారలౌకిక కామం, ఇంకా కామసన్య, రూపము రూపసన్య, అనూన్య అనూన్య సంజ్ఞ, ఆకించనాయతన సంజ్ఞ, నైవ సంజ్ఞ నా సంజ్ఞ అంటే నైవ నైవ సంజ్ఞ నా సంజ్ఞాయతన సంజ్ఞ, ఈ అన్ని స్థితుల్లో సత్కాయ దృష్టి నిలిచే ఉంటుంది. వీటితో అతుక్కుపోకుండా ఉండటమే చిత్త విమోక్షం. ఇదే అమత పదం, ఇదే నిబ్బానం. ఆనంద, ఒక కరుణామయుడైన హితోభిలాషి అయిన గురువు లేకుంటే ఆచార్యుడు ఏమి చేస్తాడో ఏమి చెప్తాడో నేను మీకోసం అదే చేశాను. ఆనంద, ఇవిగో వృక్షమూలాలు, అవిగో శూన్యాగారాలు, ఇంకా అరణ్యాలు, ఆలస్యం ఎందుకు? వెళ్ళండి, వెళ్ళి కూర్చొని ధ్యానం చేయండి, ప్రమత్తతను వదలండి.
అప్రమత్తంగా ఉండండి, వెనుక ముందు చూడకుండా సాధన చేయండి. ఇదే నేను మీకు ఇచ్చే శిక్షణ. సో ఈ విధంగా భగవానుడు ఆనందుడికి ఈ సూక్తం చెప్పడం జరిగింది. శ్రావస్తిలోని అనాథ పిండికుడి జేతవన ఆరామంలో ఒకరోజు భగవాను సారీ ఆనందుడు శుభ్రమైన వస్త్రాలు ధరించి తన భిక్షాపాత్ర చీవరాలను తీసుకొని భిక్షునీల నివాసానికి వెళ్ళాడు. అక్కడ తన కోసం పరిచిన ఆసనం మీద కూర్చున్నాడు. ఆయన్ను గమనించిన కొందరు భిక్షునీలు అక్కడికి వచ్చి అభివాదం చేసి ఒక పక్కగా కూర్చున్నారు. వారు ఆనందునితో ఇలా చెప్పారు, బంతే ఆనంద, ఇక్కడ కొందరు భిక్షునీల చిత్తం నాలుగు సతిపట్టణాలతో అంటే స్మృతి ప్రస్థానాలతో ఎంతో బాగుగా ప్రతిష్ఠితమైంది, అంటే సుప్ర సుప్రతిష్టమైందని కూడా అంటారు. అంటే కాయాగతానుసతి, వేదనానుపశ్యన, ఇంకా చిత్తానుపశ్యన, ధమ్మానుపశ్యన, ఇవి నాలుగు సతిపట్టణాలు. సో వీటిలో ప్రతిష్ఠితులైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వారు ఎంతో అధికమైన విశిష్టతలను పొందుతున్నారు. అప్పుడు ఆనందుడు వారికి ధర్మాన్ని ఉపదేశించాడు, ధర్మం దిశగా ఉత్సాహపరిచాడు, ప్రేరేపించాడు, సంతోషపరిచాడు. అంటే ధర్మాన్ని చెప్పేసి తన ఆసనం నుండి లేచి వెళ్ళిపోయాడు. భిక్షాటన ముగిసిన తర్వాత భోజనాన్ని ముగించుకొని భగవానుని వద్దకు వెళ్ళాడు. ఆయనకు నమస్కారం చేసి ఒక పక్కగా కూర్చున్నాడు. భిక్షునీలతో తనకు జరిగిన సంవాదాన్ని భగవానునికి వినిపించాడు. అప్పుడు ఆనంద చాలా మంచిది అని భగవానుడు ఇలా చెప్తాడు. ఏ భిక్షుని లేకుంటే భిక్షువులు నాలుగు సతిపట్టణాల్లో ప్రతిష్ఠితులు అవుతారో వారు నిజంగానే ఎన్నో అధికమైన విశిష్టతలను పొందుతారు. ఆనంద, ఆ నాలుగు ఏవి? ఆనంద, ఇక్కడ భిక్షువు శరీరంలో శరీరాన్ని చూస్తూ, అంటే కాయంలో కాయాన్ని చూస్తూ కాయానుపశ్యుడై, ఇంకా ఈ సంవేదనలో సంవేదనలు చూస్తూ అంటే వేదనల్లో వేదనలు చూస్తూ వేదనానుపశ్యుడై, చిత్తంలో చిత్తాను చూస్తూ చిత్తానుపశ్యుడై, ఇంకా ధమ్మంలో ధమ్మాన్ని చూస్తూ ధమ్మానుపశ్యుడై విహరిస్తాడు.
ఈ విధంగా విహరించడం వల్ల చిత్తం ప్రమోదాన్ని పొందుతుంది, ప్రీతియుక్తమవుతుంది, శరీరం ప్రశప్తి సుఖాన్ని పొందుతుంది, సుఖవంతమైన చిత్తం సమాహితం అంటే సమాహితం అవుతుంది. అతడు వితర్క విచారరహితమై తన లోపలే శృతిమంతుడై అంటే సతితో ఉంటూ నేను సుఖపూర్వకంగా విహరిస్తున్నాను అని తెలుసుకుంటాడు. ఆ తర్వాత భగవానుడు పనిత దానాన్ని అంటే శ్రద్ధ ఆధారంగా చిత్త ధర్మాన్ని ధరించడం గురించి తెలిపాడు. ఈ అప్రణీత దాన పద్ధతుల ద్వారా సతి ప్రస్థానాలను అంటే సతిపట్టణాలను భావన చేసుకోవడం గురించి చెప్తాడు. ముఖ్యంగా ఈ నాలుగు సతిపట్టణాలను భావన చేసినా కానీ వాళ్ళు కనీసంలో కనీసం ఏడు సంవత్సరాలు చేస్తే గనక తప్పకుండా కొంత ఫలితం ఉంటుంది. కొంతమంది ఏడు రోజుల్లో కూడా, కొంతమంది పది నెలలు, ఒక నెల, ఇలా వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ పరిమితులను బట్టి ఈ సతిపట్టణం వల్ల లాభాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. అందుకని రోజువారీ జీవితంలో కూడా ఈ శరీరం పట్ల ఎరుక, మనసు పట్ల ఎరుకతోటి ఉండటం మనం నేర్చుకోవాలి. అప్పుడే ఈ చిత్తమలినాలు అనిత్యం, దుఃఖం, అనాత్మ అని తెలుసుకోగలుగుతాం. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.